ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే మాస శివరాత్రి. శివయ్య ఆశీస్సులతో మేషరాశి వారికి కోట్లు గడించే యోగం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఆ సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహం కారణంగా మేషరాశి వారికి కోట్లు గడించే రాజయోగం అయితే పొందబోతున్నారు. అయితే మేషరాశి వారికి ఈ సమయంలో తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం సందిగ్ధత ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఆగస్టు మొదటి వారం అంతా కూడా కొంచెం నిరుత్సాహంగా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఏ పని చేద్దామనుకున్నా కూడా ఉత్సాహం లేకపోవడం, ప్రతి దాంట్లో కూడా వెనకడుగు వేసే అవకాశం కనిపిస్తుంది. ఆగస్టు మొదటి వారం అంతా కూడా వీరు కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. ఆగస్టు మాసం మధ్యలోంచి కూడా మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ మాసం కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. అంటే ఏవైనా పనులు ప్రారంభించినా పనులన్నీ ఆలస్యం అవ్వడం, పనులన్నీ కూడా కొంచెం ఆటంకాలు చికాకులతో ముందుకు సాగుతాయి. కాబట్టి నూతన ప్రారంభాలు కానీ నూతన పెట్టుబడులు కానీ ఈ సమయం అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఈ సమయంలో పారిశ్రామిక పరంగా పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. పరిశ్రమల విషయంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది, కానీ కొంచెం తక్కువ రీతిలో ఉంటుంది. నెమ్మదిగా దశల వారీగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. వీలైనంత వరకు కూడా పరిశ్రమలో పని ప్రణాళిక పరంగా చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. వృత్తిపరంగా చేతి నిండా పని ఉంటుందని చెప్పుకోవచ్చు. పనికి తగ్గ ఆదాయం కూడా ఉంటుంది. కానీ వచ్చిన ఆదాయాన్ని సరైన మార్గంలో ఇన్వెస్ట్ చేయలేకపోతూ ఉంటారు. ఏదో ఒక ఖర్చు, ఆసుపత్రి వ్యయాలు కానీ లేదా అనుకోని వ్యయాలు ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇటువంటి వాటి నుండి బయటపడడం కొరకు అమ్మవారి ఆరాధన, ముఖ్యంగా అష్టలక్ష్మి అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే లేదా అమ్మవారి స్తోత్రాన్ని జపించుకున్నట్లయితే ఖచ్చితంగా ఇంట్లో డబ్బు వెళ్ళిపోయే సమస్య నుండి బయటపడతారు. ఈ రాశికి సంబంధించి విద్యార్థులకి ఈ మాసం కొంచెం మిశ్రమంగా ఉంటుంది. విద్యార్థులకు గతంలో ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు పెట్టుకున్న టైం లైన్ దగ్గర పడటం వల్ల మరింత అధిక సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. విద్యార్థుల గురుబలం అనేది అధికంగా ఉంది కాబట్టి ఫలితాలన్నీ అనుకూలంగానే వస్తాయి. కానీ మునుపటితో పోలిస్తే మరికొంత అధిక సమయాన్ని విద్యార్థులు కేటాయించవలసి ఉంటుంది. విద్య పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా మీ భవిష్యత్తును ఎంతగానో ప్రభావితం చేస్తాయి. కాబట్టి నిర్ణయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో ఇంటి వద్దనే ఉండి విద్యను అభ్యసించేవారు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఇతర దేశాలకు కానీ ఇతర రాష్ట్రాలకు కానీ విద్యాభ్యాసాలకు వెళ్ళవలసి ఉంటుంది. అటువంటి వారు వెనకడుగు వేసినట్లయితే మీకు వచ్చేటువంటి మంచి ఫలితాలు మీరే చేజార్చుకున్నట్టు అవుతుంది. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగరీత్యా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. చేసే ప్రతి ఉద్యోగంలో కూడా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగపరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి విముక్తి పొందుతారని చెప్పుకోవచ్చు. ఉద్యోగపరంగా గత కొంతకాలం నుండి కూడా పక్కవారి పని లేదా అధిక పని భారం మీ మీద పడి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు పడ్డటువంటి కష్టానికి మాత్రం తగిన గుర్తింపు అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పై స్థాయి అధికారులు మీ యొక్క ప్రతిభను మెచ్చుకోవడం జరుగుతుంది. అలానే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏ ఒక కారణాల వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూనే వస్తున్నాయి. కానీ ఈ సమయంలో ఉద్యోగరీత్యా చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో దినదిన అభివృద్ధి ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో అవి మరింత ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో మీరు కొన్ని స్థిరాస్తులు కానీ లేదా బంగారం, వెండి, విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. వాటిని చూసి ఎంతమంది అయితే ఆనందపడతారో అంతకు రెట్టింపు మంది మిమ్మల్ని చూసి ఓర్వలేకపోవడం లేదా మీ అభివృద్ధి చూసి ఓర్వలేకపోవడం, నరదిష్టి, నరకళ్ళ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో మీకు ఆర్థిక పరంగా చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుంది. కొన్ని ముఖ్యమైన స్థిరాస్తులు కొనుగోలు లేకపోతే వస్తువులు కొనుగోలు కారణంగా కొంచెం మీరు ఆర్థిక పరంగా ప్రణాళికలు వేసుకుని ఖర్చులు చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్లు అనుకున్న విధంగా సాగటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అస్సలు తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. వివాహానికి సంబంధించి పూర్తి అభిప్రాయాన్ని మీ యొక్క తల్లిదండ్రులకి లేకపోతే పెద్దలకి ఇవ్వడమే మంచిది. సొంత నిర్ణయాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా సాగుతున్నటువంటి మనస్పర్ధలు తొలగిపోవడం జరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా కుటుంబ అభివృద్ధికి, సంతాన అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయ రంగంలో దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులు ఎక్కడ చేపెడితే అక్కడ బంగారంగా మారేంత అదృష్టం ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. రాజకీయ పరంగా మీరు గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలకు ఎంతో వ్యతిరేకత అయితే వచ్చి ఉంటుంది. ఈ సమయంలో ఆ నిర్ణయాలకు వచ్చినటువంటి ఫలితాలు చూసి ప్రత్యర్థులు అందరూ కూడా ఆశ్చర్యపోయి ఉంటారు. రాజకీయ పరంగా అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. మేషరాశి వారికి ఈ మాసంలో కొన్ని ఆకస్మిక ప్రయాణాలు, విందు వినోదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కొన్నిటికి మాత్రం మీరు దూరంగా ఉండటమే మంచిది. విందు వినోదాల్లో అవమానం జరిగే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది కావాలని మిమ్మల్ని టార్గెట్ చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అతిగా మాట్లాడటం కానీ అతి చనువుగా ప్రవర్తించడం, ఎక్కువగా వినోదపరంగా ఉండటం ఈ మాసం అంత కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. చాలా వరకు కూడా మీ హద్దుల్లో మీరుంటూ మీ గొడవ మీరు చూసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశి వారికి అమ్మవారి ఆరాధన, ఇష్టదైవ నామస్మరణ మానసిక ప్రశాంతతని అలానే ఉత్సాహాన్ని పెంచుతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.